అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పాలి. మనం గత నాలుగు ఎపిసోడ్ల నుంచి ఒక విషయం మీద చెప్పుకుంటున్నాం, బుద్ధుని బోధలు. అది ధమ్మపదం కింద వచ్చింది, దాంట్లో మనం చెప్పుకోం. ఆయన చెప్పిన సందేశం ఏంటంటే, జగతిలోన పగతో పగ శాంతించదు, శాంతించును ప్రేమ వలన, శాంతించును ప్రేమ వలన. ఇదే సత్యం, ఇదే సనాతన ధర్మం. మళ్ళొక్కసారి చెప్తాను, జగతిలోన పగతో పగ శాంతించదు, శాంతించును ప్రేమ వలన. ఇదే సత్యం, ఇదే సనాతన ధర్మం. దీనికి ముందు మనం ఒక విషయం, ఇది వివరించుకునే ముందు ఒక విషయం తెలుసుకోవాలి. ఎంచేతంటే ఈ సృష్టి అన్నది సృష్టికర్త చేత సృష్టింపబడింది. ఆయనే భగవంతుడు అంటాం, ముస్లింలు అల్లా అంటారు, క్రిస్టియన్ తండ్రి అంటారు, పరబ్రహ్మ అని కూడా హిందువులు అంటారు. సృష్టిని సృష్టి చేయడమే కాదు, ఈ సృష్టిలో ఈ లోకంలో ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు కూడా సృష్టించడం జరిగింది.
ఆయన ఏం చేశాడంటే సృష్టి చేసి గాలికి వదిలేలా. తాను సృష్టించిన సృష్టి సాఫీగా నడవడానికి ఆ జీవులు జీవరాశులు సాఫీగా జీవించడానికి కొన్ని నియమాలు, అంటే వాటినే ధర్మాలు అంటారు, కొన్ని సిద్ధాంతాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పత్రి గారు మనకి ఆ సిద్ధాంతాలే చెప్పారు. ఆత్మ సిద్ధాంతమని, పునర్జన్మ సిద్ధాంతమని, కర్మ సిద్ధాంతమని, పురోగమన సిద్ధాంతమని, యోగ సిద్ధాంతమని, అనేక అనేక సిద్ధాంతమని ఆయన చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి, కార్యకారణ సిద్ధాంతం అని. వీటి ప్రకారమే సృష్టి నడబడుతుంది. సృష్టిలో ఉన్న జీవరాశుల్లో ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి అన్నీ తెలుసుకోగలిగిన శక్తి ఉన్న మానవులు కూడా ఆ సిద్ధాంతాల ప్రకారమే నడుచుకోవాలి, ఆ ధర్మాలు పాటించాలి. అయ్యే వేదాల్లో ఉపనిషత్తుల్లో కూడా ఇవ్వడం జరిగింది భగవద్గీత ఆయన. వాటికి భిన్నంగా ఎవరైనా ప్రవర్తిస్తే శిక్షలు అనుభవించాలి, అంతులేని దుఃఖానికి గురవుతారు. అలా దుఃఖానికి గురైన వాళ్ళని చూసి బుద్ధుడు, ఏంటి మానవుడికి ఇన్ని రకాల దుఃఖాలు ఉన్నాయా ఆశ్చర్యపోయి, దుఃఖం లేకుండా జీవించలేడా అని అనిపించి ఈ దుఃఖానికి కారణం, దీనికి పరిష్కారం తెలుసుకోవాలనే ఉద్దేశంతో మరి రాజ్యాన్ని, భార్యని, పిల్లవాడిని వదిలేసి ఎంతోమంది గురువుల దగ్గరికి వెళ్ళాడు, ఎన్నో సాధనలు చేశాడు. చివరికి ఈ శ్వాస మీద ధ్యాస పట్టుకున్నాక, చేశాక ఆయన తన గత జన్మే కాదు, గత జన్మలు తెలుసు తెలుసుకున్నాడు. ఏ ఏ జన్మల్లో ఎలాంటి కర్మలు చేశాడు, వాటి ఫలితం ఎలా అనుభవించాడు, ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు, ఎంతో గ్రహించాడు. ఆయనకు అర్థమైంది అప్పుడు ఎన్ని చూడడం వల్ల. ఒక్క జన్మలో ఉన్న మనకి ఇదే తెలుస్తున్న మనకి అవన్నీ ఎక్కడ అర్థమవుతాయి? ఆయన వెనక్కి వెళ్ళాడు కాబట్టి అవన్నీ ఆయనకి బాగా అవగాహన వచ్చింది. ఆ అనుభవంతో మానవులు దుఃఖితుడు కాకుండా ఉండడానికి, అంటే దుఃఖంలోకి వెళ్ళకుండా, దుఃఖం పొందకుండా ఉండడానికి ఏం చెయ్యాలో ఆయన తెలుసుకున్నాడు. అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. స్వయంగా అనుభవించడం కాదు, మనం అనుభవించి ఆలోచించి అన్నీ చేస్తే కానీ మనకు అర్థం కాదు. ఆయన ఆ శక్తి సంపాదించాడు. అవన్నీ తెలుసుకుని దాన్ని బట్టి ఎన్నో విషయాలు మానవులకు బోధించాడు. నిజంగా ఎవరైనా సరే నాకు ఈ దుఃఖం వద్దు, ఈ కష్టాలు వద్దు, ఈ బాధలు వద్దు, ఈ నరకం వద్దు అని అనుకునేవాళ్ళు ఇవన్నీ తెలుసుకోవాలి. మరి మనకి తెలుసుకునే అవకాశం మనకెక్కడుంది? అంత శక్తి అది మన దగ్గర ఎక్కడుంది? ఈ జన్మ గురించే సరిగ్గా తెలియదే, ఇంకా గత జన్మలు ఎక్కడ తెలుసుకుంటాం? ఈ సృష్టిలో నియమాలు ఇవన్నీ ఎక్కడ తెలుసుకుంటాం? అంత శక్తి మన దగ్గర ఎక్కడ?
అందుచేత మనం ఆ స్థాయికి ఎలాగ వెళ్తాం? వెళ్ళే లోపల దుఃఖపడకూడదు అంటే అంతటి అనుభవశాలురైనటువంటి ఆ యోగీశ్వర్ల సందేశాలు మనం వినాలి. ఆ పని ఇప్పుడు చేస్తున్నాం మనం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పిన విషయాలన్నీ తెలుసుకో. ఇలా కబీరు, వశిష్ఠుల వారు, శ్రీకృష్ణుల వారు, పత్రి గారు, ఇలా ఎంతోమంది సందేశాలు మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు బుద్ధుని సందేశాలు తెలుసుకుంటున్నాం. అవి అర్థం చేసుకుని ఆచరిస్తే ఖచ్చితంగా మనం దుఃఖం లేకుండా జీవిస్తాం. ఒకవేళ ప్రస్తుతం మనకు దుఃఖం ఉన్నా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా దాంట్లోంచి కూడా బయటపడగలం వాళ్ళు చెప్పిన సందేశాలు జాగ్రత్తగా విని ఆచరిస్తే. అందుకే రాసుకోమంటాను నేను. ఊరికే వింటే మర్చిపోతారు. వాళ్ళ జీవితం జీవితం అంతా కూడా వెచ్చించి ఎన్నో కష్టాలకు వచ్చి సంపాదించిన జ్ఞానాన్ని మనం ఆ పని అలాగే చేయలేం. వినడానికి బద్దకిస్తున్నాం, వ్రాసుకోవడానికి కూడా బద్దకిస్తున్నాం. ఎలా తెలుస్తుందండి మనకి? చేత ఇప్పుడైనా రాసుకోవాలి, ఆచరించే ప్రయత్నం చేయాలి. జీవించడం గొప్ప కాదు, దుఃఖం లేకుండా జీవించడం గొప్ప అండి. గుర్తెట్టుకోండి. పుట్టినోడు ఎలాగో అలాగా అలా జీవిస్తూనే ఉంటాడు, లేకపోతే బతుకుతూనే ఉంటాడు చచ్చేదాకా. అన్ని జీవులు, జంతువులు, పక్షులు అన్నీ అలాగే జీవిస్తున్నాయి. మనము బతుకుతాం, అవి బతుకుతున్నాయి, మనం బతుకుతాం. మరి మీరంతా శ్రద్ధ చూపిస్తున్నారు.
చేత వాళ్ళ అనుభవంతో తెలుసుకున్నటువంటి సృష్టిలో ఉన్నటువంటి ఆ నియమాలు, ధర్మాలు, ఆ జ్ఞానం తెలుసుకోవాలి. వాళ్ళ సందేశాలను బట్టి మనం తెలుసుకుంటాం. మనకి ఆయన చెప్పిన ఈరోజు ఐదో ఎపిసోడ్ ఏంటంటే, జగతిలోన పగతో పగ శాంతించదు, శాంతించిన ప్రేమ వలన ఇదే సత్యం, ఇదే సనాతన ధర్మం. ఎవరో మనకు హాని చేయొచ్చు, వాడు అజ్ఞానంలో ఉన్నాడు, మూర్ఖత్వంలో ఉన్నాడు, వాడికి ఇవన్నీ తెలియవు. అయినా సరే మనం తెలుసున్నవాళ్ళం, వాళ్ళే మనం ప్రవర్తించుకోవాలి. ఫ్యామిలీలోకి వచ్చేసరికి కొంతమంది భార్యల మీద కక్ష సాధింపు చేస్తూ ఉంటారు. వీడు అన్నమాట కాదందని, వీడు చెప్పింది ఆవిడ చేయలేదని ఆమె లొంగ తీయడానికి చేస్తారు. కొంతమంది కొంతమంది భర్తల మీద కక్ష సాధింపు చేస్తూ ఉంటారు. ఎప్పుడు అవకాశం దొరికితే, అవకాశం లేకపోతే ఎవడేం చేయలేడు, కామ్గా ఉంటారు, ఏం తెలియను. లోపల మటుకు రగిలిపోతూ ఉంటారు. ఆ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళ ప్రతాపం ప్రదర్శిస్తూ ఉంటారు. సహజంగా మీరు గమనించండి, ఎక్కువ ఫ్యామిలీస్లో అన్నీ అని నేను అన్న కానీ యవ్వనంలో ఉన్నప్పుడు భర్త డామినేట్ చేస్తాడు, ఇది సహజం ఇది. కానీ వయసు మళ్ళాక భార్య డామినేట్ చేస్తూ పిల్లిలా ఉంటాడు వీడు. పులి కూడా పిల్లి అయిపోతాడు. ఏ రోగాల మీద పడతాయి, చేసేవాడు ఉండు, ఆ పిల్లలు సరిగ్గా చూడరు, ఇంకా అదే దిక్కు, ఆ పిల్లమే దిక్కు. అని ఏమన్నా చూడాలన్నా పెట్టాలన్నా ఆవిడే. ఏం చేస్తారు? ఒప్పుకుంటారు. నేను అనవసరంగా చాలా కష్టాలు పెట్టానే, ఎంత మెత్తగా మాట్లాడతారు, అంతకుముందు ఏమైంది ఆ మెత్తదనం. అంచేత కక్ష సాధింపుల వల్ల ఏమీ ప్రయోజనం లేదు. అలాగే ఉద్యోగస్తులు పైవాడు కిందోడి మీద ఏదో చేస్తాడు, వీడేదో ఇన్ఫ్లుయెన్స్ సంపాదించి వాడికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్తో వాడిని ఏదో దెబ్బ కొట్టాలని చూస్తాడు. నువ్వు ఏది చేస్తే దానికి ప్రతి చర్య ఉంటుంది. నువ్వు చేసిన ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది. వాడు ఏం చేసినా నువ్వు ప్రేమ చూపిస్తే వాళ్ళు పరివర్తన వస్తుంది. ఏంటిది ఇన్ని చేసినా వాడేం మాట్లాడ్డే అని చెప్పి వాళ్ళు కూడా మార్పు వస్తుంది. చేత చెప్పాడైనా ఆయన అనుభవంతో గత జన్మల్లో ఆయన చూసినటువంటి విషయాలను బట్టి, నువ్వు పగతో నువ్వేమి సాధించలేవు నాయనా, కక్షతో ఏమి సాధించలేవు, శాంతించును ప్రేమ వలన అన్నాడు. నువ్వు అది ప్రేమతో సాధించు. చూసుకోండి కావాలంటే మీ కుటుంబాల్లో, మీ ఫ్యామిలీస్లో.
ఇదే సత్యం. సత్యము అంటే తిరుగులేనిది, ఇంకా దీన్ని మార్చే శక్తి ఎవ్వరికీ లేదు. సత్యం అంటే శాశ్వతమైనది, మార్పు చెందనిది, అంత గొప్పది సత్యం. ఒక్క మాట చెప్పింది సత్యం అన్నాడు. ఇదే పూర్వం నుంచి వచ్చిన సనాతన ధర్మం. ఎన్నో వందల జన్మలు చూశాడు ఆయన, ఎంతోమంది జన్మలు చూశాడు. గత జన్మ సృష్టి గురించి కంప్లీట్ తెలుసుకున్నాడు. చివరికి చూస్తే ఇదే అర్థమైంది ఆయనకి, బుద్ధుడికి. ఎవడైనా నిన్ను హాని చేస్తే నువ్వెందుకు పగపడ్డావు? వాడు నీకేమైనా హాని చేస్తే దాని ఫలితం వాడు అనుభవిస్తాడు. చేసిన ప్రతిదీ రికార్డ్ అవుతుంది. అదే కదా మనకు పురాణాల్లో యమధర్మరాజు కథలు చెప్తారు, రికార్డ్ అవుతుందని, అది మళ్ళా అనుభవించాల్సి వస్తుందని. చేత వాడు ఎలాగ అనుభవిస్తాడు? మనకేంటంటే మన ఎదురుగుండా అనుభవించాలి. అంచేత ఎప్పుడైనా మనం మన ప్రవర్తన మార్చుకోవాలి. ఈ సూత్రాలు పాటించండి, ఈ నియమాలు పాటించండి, జీవితం ఎంత హ్యాపీగా ఉంటుందో చూడండి. నా బతుకు ఇలా అయిపోయింది, నా జీవితం ఇలా అయిపోయింది, బాధపడవలసిన పనేం లేదు. చేసిందే అనుభవిస్తున్నాం మనం. ఇంకా చేస్తే ఇంకా అనుభవిస్తాం. ఇప్పటికైనా మార్చుకోవాలి. ఇక్కడ ఎందుకు అలా కక్ష సాధింపులు బాగా ఉంటుంది అంటే, ఎవరైతే రజోగుణంలో ఉంటారో వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది. నువ్వు అలా ప్రవర్తించడానికి కారణం నీ రజోగుణమే. వద్దనుకున్నా కూడా, ఇలా ఏదైనా విని ఎక్కడైనా విని వద్దనుకున్నా కూడా ఆ టైం వచ్చేసరికి అలాగే ప్రవర్తిస్తూ ఉంటావు. ఎందుకు పగబడతాం నీ శత్రువు మీద, నీకు ఇష్టం లేని వాడి మీద? నువ్వు రజోగుణంలో ఉన్నావు, దానికి కారణం అదే. మరి దాన్ని పరిష్కరించుకోవాలంటే శాంతించును ప్రేమ వలన. నువ్వు ప్రేమతో దాన్ని శాంతింప చెయ్యి. ఆ పగని, వాడి పగని, వాడి కక్షని ప్రేమతో. సత్యసాయిబాబా వారు చెప్పారు కదా, ప్రేమ సేవ. విన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఆచరించేటప్పుడు అది సాధ్యం కాదు. కారణం ఏంటంటే నీలో ఉన్న రజోగుణమే. అంచేత రజోగుణం పోవాలి అంటే అంటే ఆ పగ, కక్ష, ఆ కార్పణ్యాలన్నీ పోవాలంటే రజోగుణంలోంచి బయటపడాలి. మరి మనలో ఆ ప్రేమను పెంచుకోవాలి అంటే సాత్విక గుణంలోకి రావాలి. ఆ శాంతం, ఆ ఓర్పు, ఆ సహనం, ఆ ప్రేమ, ఇవన్నీ మనకు రావాలి అంటే సాత్విక గుణంలోకి రావాలి. మనసు ఎంత సాత్వికమవుతే మీలో అంత వినయం, అంత శాంతం ఎన్ని కలుగుతాయి. అన్నిటినీ ప్రేమిస్తారు, అందరినీ ప్రేమిస్తారు. అందుకే పత్రి గారు మాంసాహారం వద్దంటారు. మాంసాహారం, కోడిగుడ్లు రజోగుణం అండి. మనసు మీ కంట్రోల్లో ఉండదు, మిమ్మల్ని బాగా ఉద్రేకపరుస్తుంది, మీ చేత తప్పులు చేయిస్తుంది. అదే మీరు సాత్విక గుణంలోకి వస్తే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటారు. ఇంకా ఎంత చేస్తే సహజత్వంలోకి వచ్చేస్తారు, అది సహజమైపోతుంది. మరి ఆ స్థితి రావాలి అంటే రెండు పనులు చేయవలసిందే. ఎన్నిసార్లు చెప్పుకొని చివరి రెండు పనుల దగ్గరికి వస్తాం. మాంసాహారం వదలాలి, సాత్వికమైన శాకాహారం తీసుకోవాలి. రెండు, శ్వాసమై ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. మీరు ఏ సమస్య తీసుకోండి, పరిష్కారం చివరికి ఇక్కడికి వస్తుంది. నిజంగా ఆ పని మనంతా చేస్తుంది. మీరు ఇంకా కొంచెం అశ్రద్ధ చేస్తున్నారు, చూస్తున్నాను నేను కొంతమందిలో చూసి గమనిస్తున్నాను. మిమ్మల్ని మీరు సంస్కరించుకోవడానికేనండి ఇదంతా. ఈ పని చేసేది ఎందుకు కష్టపడుతున్నాం? ఏదో మనకు అదృష్టం కొద్దీ జూము టెక్నాలజీ పెరిగి మనకి అవకాశం దొరికింది, దాన్ని పూర్తిగా వినియోగించుకోండి, మార్పు తెచ్చుకోండి. కర్మ సిద్ధాంతంలో ఇరుక్కోకూడదు.
ఆ కర్మ సిద్ధాంతం మనకి లాభం చేకూర్చాలి. నువ్వు పగతో వ్యవహరిస్తే కర్మ సిద్ధాంతం నీకు దుఃఖాన్ని కలగజేస్తుంది. నువ్వు ప్రేమతో వ్యవహరిస్తే కర్మ సిద్ధాంతం మీకు లాభం కలిగిస్తుంది. అంతే, ఎంతగానే ఏం లేదు. బుద్ధుని యొక్క ఈ సందేశం యొక్క సారాంశం అదేనా. నువ్వు పగతో వ్యవహరిస్తే దుఃఖానికి లోనవుతావు, ప్రేమతో వ్యవహరిస్తే ఆనందాన్ని పొందుతావు జీవితాలు. అంతా నీ చేతిలోను. అందుకే పత్రిగారు అంటారు, మన వాస్తవానికి మనమే సృష్టికర్త. అద్భుతమైన మాట్లాడండి పత్రిగారు ఇచ్చిన. ఇలా ఎప్పుడో ఒకసారి చెప్పుకోవాలి పత్రిగారి అన్ని కూడా. ముత్యాల లాంటి మాట్లాడారు సందేశాలు పత్రిగారి, తక్కువ ఇవ్వలేదండి. అంచేత మరి అర్థం చేసుకోండి, అంతటి గొప్ప యోగీశ్వరులు చెప్పిన సందేశాలు వినాలి, అర్థం చేసుకోవాలి, మన జీవితాన్ని సరి చేసుకోవాలి, మార్చుకోవాలి, మన భవిష్యత్తుని మనమే తీర్చిదిద్దు. లేకపోతే ఎన్ని జన్మలు ఎత్తినా జీవితం అంతా దుఃఖమే. చేత సృష్టిలో ఉన్న ఏర్పాటుని గ్రహించే బుద్ధుడు ఇవన్నీ చెప్పాడు. అలా రేపు ఇంకొక సందేశం తెలుసుకుందాం. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.